ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇదానీం వయం సర్వే చతుశ్చత్వారింశదధికశతతమ శ్లోకే ప్రవిశామः. 44వ అంటే 140, చతుశ్చత్వారింశత్ అధిక శతతమ, శతతమ అంటే 100వ. ఎంతది? చతుశ్చత్వారింశత్ అధిక 44 ఎక్కువ అంటే 144వ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. భాగ్యాబ్ధిచంద్రికా భక్త చిత్తకేకి ఘనాఘన రోగపర్వతదంభోళి మృత్యుదారు కుఠారిక. ఇక్కడ నామాలు చదివేటప్పుడు జాగ్రత్తగా. భాగ్యాబ్ధి చంద్రిక 6 అక్షరాలే. 6 అక్షరాలు పాదం అవుతుందా? 8 అక్షరాలు కదా శ్లోక పాదం. మరి తర్వాత ఏముంది రెండో నామం? భక్త చిత్త కేకి ఘనాఘన. భక్త చిత్త కేకి ఘనాఘన 10 అక్షరాలు. ఆ 10 ఇక్కడ 6 16. అంతేగాని 8 అక్షరాల తర్వాత ఆపాలి అనుకున్నా అక్కడ ఆపితే ఎక్కడ ఆపుతాం? నామం మధ్యలో ఆపడం తప్పు కదా. భాగ్యాబ్ది చంద్రిక భక్త చిత్త కేకి ఘనాఘన అని చదవలసిందే. రోగపర్వత దంభోడిర్మృత్యుదారు కుఠారిక. భాగ్యాబ్ది చంద్రిక ప్రథమం, భక్తచిత్తకేకి ఘనాఘన ద్వితీయం, రోగపర్వత దంభోళి తృతీయం, మృత్యుదారు కుఠారిక చతుర్థం. ఇది చాలా చాలా ముఖ్యమైన శ్లోకం, గుర్తుపెట్టుకోండి. Very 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 important. English మాట్లాడకూడదు, అందరికీ అర్థం కావడం దాన్ని ఆ భాషలో కూడా చెప్పాను. చాలా చాలా ముఖ్యమైన శ్లోకం, మంత్రం కూడా.
ఒక పక్కన భాగ్యాన్ని ఇస్తున్నారు, ఒక పక్కన అరిష్టాన్ని నాశనం చేస్తున్నారు. ఎంత అదృష్టం ఉండే మన జన్మ. భాగ్య అబ్ధి చంద్రిక, భాగ్య అబ్ధి చంద్రిక. అబ్ధి అంటే సాగరం, సముద్రం. సముద్రానికి అంతు ఉంటుందా? సముద్రానికి అంతు లేదు కదా. గగనం గగనాకారం సాగర సాగరోపమ. ఆకాశానికి ఆకాశమే సాటి, సాగరానికి సాగరమే సాటి. సముద్రం ఇంకోలా ఉంటుందని చెప్తావా పోలిక? ఆకాశం మరోలా ఉంటుందనే పోలిక చెప్పగలవా? అబ్ధి అని చెప్పారు. భాగ్య అబ్ధి చంద్రిక. భాగ్యము అనేటటువంటి, భాగ్యం అంటే సౌభాగ్యం, సౌభాగ్యం అనేటటువంటి సముద్రంలో, సముద్రానికి చంద్రిక వెన్నెల వంటి వారు అమ్మవారు. చంద్రిక అంటే ఎవరండి? చంద్రస్య ప్రకాశ చంద్రిక, చంద్రస్య ప్రకాశ చంద్రిక. చంద్రుని యొక్క వెన్నెలయే, చంద్రుని యొక్క కాంతినే చంద్రిక అంటారు. సంస్కృతంలో చంద్రిక అంటారు, తెలుగులో వెన్నెల అంటాం. ఈ వెన్నెల ఎంత ఆహ్లాదకరాన్ని కలిగిస్తుంది, చీకట్లను పోగొడుతుంది, ఆహ్లాదకరాన్ని ఇస్తుంది, ఎంతసేపు అయినా చూడాలనిపిస్తుంది. అలా సూర్యకాంతిని చూడగలమా? చూడలేం. ఇక్కడ ఈ చంద్రకాంతి ఎటువంటిది? వెన్నెల భాగ్యాబ్ధి, సౌభాగ్యమనే సాగరాన్ని ఉప్పొంగింపచేసే చంద్రిక. పూర్ణిమ నాడు అలలు పెరిగిపోతాయి, సముద్రం పొంగుతుంది. అమావాస్య నాడు కృంగుతుంది, అలలు కిందకి లోపలికి వెళ్ళిపోతాయి. ఇది సహజం. కారణం, చంద్రుడి యొక్క ఆహ్లాదకరత్వం వల్ల సముద్రం కూడా ఉప్పొంగిపోతుందిట. ఎందుకంటే చంద్రుడు అమ్మవారి యొక్క రూపం, అమ్మవారి రూపం చంద్రుడిలో కనిపించి సాగరుడు ఉప్పొంగిపోతుంటాడు పూర్ణచంద్రుడిలో. అటువంటి భాగ్యమనే సముద్రం ఉప్పొంగిపోవడానికి, భాగ్యాలు ఇంకా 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 సౌభాగ్యాలు మనకు లభించడానికి కారకురాలు ఎవరు? చంద్రిక అమ్మవారి. భక్త చిత్త కేకి ఘన ఘన, భక్త చిత్త కేకి ఘన ఘన. కేకి అంటే నెమలి. ఈ నెమలి పింఛం విప్పి ఆడుతుంది. ఎప్పుడు? ఘనాఘనం వచ్చినప్పుడు. ఘనాఘనం, దట్టమైన మేఘాలు. ఘనం అంటే మేఘం, ఘన అంటే దట్టం. ఒకే పదం రెండు అర్థాలు చూడండి. ఘన ఘన, ఘనము అంటే ఘనము, దట్టంగా ఉన్న మేఘం. దట్టంగా ఉన్న మేఘాలు, నల్లటి మేఘాలు అలా ఆకాశంలో కనిపిస్తే, ఆ ఉరుముతూ వస్తుంటే ఎంత సంతోషమో మనకును. మనకంటే ముందు సంతోషించేది మయూరం, కేకి. ఎందుకు ఇలా చెప్పారు వశిన్యాది వాగ్దేవతలు? భక్త చిత్త, అది ముఖ్యం. భక్త చిత్త కేకి ఘనాఘన, భక్తుల యొక్క మనస్సులు అనేటటువంటి నెమళ్లకు సంతోషంతో ఉప్పొంగింపజేసి నాట్యం చేసేంత ఉత్సాహాన్ని కలిగించే దట్టమైన మేఘం ఎవరు? అమ్మవారి.
ఒక్కసారి అమ్మవారి దర్శనం అయితే మనసు ఎంత పరవళ్ళు దొక్కుతుందండి. లౌకికమైనవన్నీ సంతోషాలు. సంతోషం, ఆనందం రెండు సంస్కృత పదాలే. సంతోషం లౌకికం, తాత్కాలికం, కానీ ఆనందం శాశ్వతం. అమ్మవారి నామాలు అధ్యయనం చేస్తూ ఆ నామాల్లో అమ్మవారి రూపాన్ని ధ్యాన శ్లోకాల్లో అరుణాం కరుణాతరంగితాక్షి ఆ శ్లోకాల్లో అమ్మవారి రూపాన్ని అలా ధ్యానం చేస్తుంటే ఎంత ఆనందం కలుగుతుంది. అది కేకి ఘనాఘన సంతోషంతో నెమళ్ళు నృత్యం చేసినట్టుగా ఉన్నటువంటి మనస్సు పరవళ్ళు తొక్కుతుంది, నాట్యం చేస్తుంది. ఏ విధంగా? నెమలి చేసినట్టుగా. ఘనాఘన రవానికి, దట్టమైన మేఘధ్వనికి కేకి ఎలా పింఛం విప్పి ఆడుతుందో, ఎగురుతూ నాట్యం చేస్తుందో, అమ్మవారి దర్శనం అయితే మన మనస్సు ఉవ్విళ్ళూరుతుంది, పరవళ్ళు తొక్కుతుంది. ఆ ఆనందానికి పోలిక లేదు, అనుభవైక వేద్యం. ఇంకా రోగపర్వత దంభోళిహి, ఈ రెండు నేను చెప్పాను ఇందాక. రోగపర్వత దంభోళిహి, దంభోళి అంటే ఏమిటండి? వజ్రాయుధం. వజ్రాయుధం. ఒకప్పుడు పర్వతాలకు రెక్కలు ఉండేవిట. అంటే అందరూ మంచివాళ్ళు ఉండరు, అందరూ చెడ్డవాళ్ళు ఉండరు. హిమవంతుడు, మైనాకుడు, వింధ్యుడు ఇలాంటి వాళ్ళు మంచివాళ్ళు ఉన్నారు. హిమాద్రి, అందరికీ రెక్కలు ఉండేవి. రెక్కలున్నా కూడా అవి స్థిరంగానే ఉండేవి. కానీ అల్పజ్ఞులైనటువంటి కొన్ని చిన్న చిన్న గుట్టలు, చిన్న చిన్న కొండలు, వాటికి రెక్కలు వచ్చేటప్పటికి ఎక్కడలేని సంతోషం వచ్చేసి ఒక్కసారి ఎగిరేవిట. ఎక్కడ జనం ఉంటే అక్కడ పడేవిట. వీళ్ళందరూ వెళ్ళి ఇంద్రుడితో చెప్పుకున్నారు, ఏమిటండి మా దౌర్భాగ్యం అంటే, ఆయన ఏం చేశారు, వజ్రాయుధం తీసుకుని రెక్కలు తెగ్గొట్టుకుంటూ వస్తున్నారట. ఆ పర్వతాల రెక్కలు విరగొట్టాడట. చిన్న చిన్న పర్వతాల రెక్కలు విరగొడుతూ వాళ్ళు అవేమంటారు ఇప్పుడు, అవేమంటాయి, ఏమిటి మేమేనా మీకు కనిపించింది, వాడు కనిపించరా అంటారు కదా. అందరి రెక్కలు నరికేశాడు. ఎందుకు వచ్చింది ప్రసక్తి అంటే, రోగ పర్వత దంభోళిహి, రోగాలు పర్వతరాశిగా ఉండి పర్వతాలు ఎంత బాగా పెరిగిపోయి అలా పెద్ద పెద్ద పర్వతాలు చూడ్డానికి కూడా వీలైనంత ఎక్కువగా పెరిగిపోయి ఉంటాయో, ఈ రోగాలను కూడా ఒకటే రెండండి. ఆ రోగాల పేర్లు పరిశోధించడానికే శాస్త్రవేత్తలు కృషి చేస్తున్నారట. శాస్త్రవేత్తలు రోజు పరిశోధన చేస్తుంటారట. ఈ రోగానికి ఏం పేరు పెట్టాలి, ఈ రోగానికి ఏం పేరు పెట్టాలి, ఆ రోగానికి కరోనా పేరు పెట్టాం కదా, ఈ రోగానికి మరోనా పేరు పెట్టాం కదా, ఇప్పుడు ఈ రోగానికి ఏం పేరు పెట్టాలి, అదే వాడి పని, ఇంకేం లేదు.
ఇవి రోగపర్వతాలు. ఈ రోగపర్వతాల రెక్కలు తెగొట్టడాన్ని వచ్చారు అమ్మవారు. రోగపర్వత దంభోళిహి అంటే అమ్మవారి నామాలను శ్రద్ధాభక్తులతో జపిస్తే, ముఖ్యంగా ఈ నామాన్ని జపిస్తే రోగాలు మన జోలికి రావు. రోగం ఉన్నవాడు రోగి, భోగం ఉన్నవాడు భోగి, యోగం ఉన్నవాడు యోగి. ఇప్పుడు మనం అమ్మవారి అనుగ్రహంతో యోగులం అవ్వచ్చు. రోగపర్వత దంభోళి. అన్నిటికంటే విశేషమైన నామం మృత్యుదారు కుఠారిక. మృత్యుదారు కుఠారిక, మృత్యువు అనేటటువంటి చెక్కలను కొయ్యలను తెగ నరికేటటువంటి కుఠారిక అమ్మవారు. గొడ్డలి, సంస్కృతంలో కుఠారిక అంటారు, తెలుగులో గొడ్డలి అంటారు. పరశువు అని కూడా పేరుంది. పరశువు, కుఠారి పర్యాయపదాలు. చెట్లను నరకాలంటే ఏం చేస్తారండి? లేదా కలపను నరకాలంటే ఏం చేస్తారు? గొడ్డలి కావాలి కదా. ఇప్పుడు అమ్మవారు దేన్ని నరుకుతున్నారు? ఏం చెప్పారు ఇక్కడ? విశేషమైనటువంటి మృత్యుదారు, అపమృత్యు దోషాలు, అకాల మృత్యు దోషాలు మనల్ని ఇబ్బంది పెట్టకుండా వాటిని నశింప విరగ్గొట్టేటువంటి, తెగ్గొట్టేటటువంటి కుఠారిక అమ్మవారు. సహజమైన మరణం వస్తుంది. పుట్టుట గిట్టుట కొరకే. పుట్టినప్పుడే మనకు మరణం ఎప్పుడు రాసి పెడుతుంటారు, రాసిపెట్టే ఉంచుతాట. అలాట లిఖితారేగా పరిమార్చడం నశక్యతే. కానీ అకాల మృత్యు దోషాలు, అపమృత్యు దోషాలు మనం భరించలేం. ఆ దోషాలు రాకుండా ఉండాలంటే ఈ నామం చదవండి, మంత్ర జపం చేయండి. కారణం ఏమిటి? మృత్యుదారు కుఠారిక. అపమృత్యు దోషాలు, అకాల మృత్యు దోషాలు అనేటువంటి ఆ వృక్షాలను నరికేటటువంటి కుఠారిక అమ్మవారు. ఓం ఐం హ్రీం శ్రీం భాగ్యాబ్ది చంద్రికాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం భక్త చిత్త కేకి ఘనాఘనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రోగపర్వతదంభోళయే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మృత్యుదారు కుఠారికాయై నమో నమః. స్వస్తి.